నిన్నేంటి సండే, మనం అందరం వీకెండ్ నీట్గా ఎంజాయ్ చేసి చిల్ అయి ఉంటాం. కానీ సీఎం గారు రెండు మెయిన్ డెసిషన్స్ తీసుకున్నారు. నిన్న అరౌండ్ ఈవినింగ్ నైట్ వరకు కూడా మీటింగ్స్ జరిగినట్టున్నాయి. ఒకటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. అండ్ రెండోది నూతన ఏపీసీఎస్ ఈ నెలాఖరుతో ఈ 30th ఆయన మన నీరబ్ కుమార్ ప్రసాద్ గారిది పదవీకాలం ముగుస్తుంది. సో కొత్త సిఎస్ విజయానంద్ గారిని కొత్త సిఎస్గా నియమించారు. అండ్ రెండోది ఏంటి అంటే ఒక ప్రాజెక్ట్ డిజైన్ చేశారు. ఫస్ట్ నుంచి కూడా నదుల అనుసంధానం అంటున్నారు కదా, అంటే 14లో గెలిచినప్పుడు అన్నారు, అప్పుడు కొన్ని ప్రాజెక్ట్స్ జరిగాయి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు గోదావరి నీటి ఏదైతే నీళ్లు ఉంటాయో ఇది అటు సీమకు ఇటు కృష్ణా డెల్టాకు తరలించే విధంగా ప్లాన్ ఉంటుంది. 80 లక్షల మందికి వర్కౌట్ అయ్యేలాగా నీళ్లు వచ్చేలాగా అండ్ 7.5 లక్షల ఎకరాలు సాగు భూమి అయ్యేలాగా ప్లాన్ చేస్తున్నారు. టోటల్ ప్రాజెక్ట్ ఎస్టిమేషన్స్ వచ్చేసి 70-80 వేల కోట్లు అనుకుంటున్నట్టు అంచనా. పట్టిసీమ ఎంత స్పీడ్గా కంప్లీట్ చేశారంటే విదిన్ 1 ఇయర్లో కంప్లీట్ చేశారు. ఇలా అన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి, కానీ ఇవన్నీ 1000, 2000 కోట్లు, 3000 కోట్లు, ఈవెన్ పోలవరం కూడా ఇప్పుడు 50,000 కోట్లు. కానీ ఈసారి కట్టబోయేది హ్యూజ్ 70,000 కోట్లు అంటే చాలా పెద్ద హ్యూజ్. 3% దగ్గర ఆగిపోయిన పోలవరాన్ని 70% వరకు పూర్తి చేసి జగన్ గారి చేతిలో పెట్టారు. అండ్ తర్వాత అమరావతి మాస్టర్ ప్లాన్ అప్పుడు ఒక వాగు నుంచి ముంపు ఉంది అని అంటే చాలా స్పీడ్గా కొండవీటి వాగు అనే ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారు. అండ్ ఇదే కాకుండా భద్రాచలం సిబిఎన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీఎంగా ఉన్నప్పుడు భద్రాచలం దగ్గర ఒక రిటైనింగ్ వాల్ కట్టారు. తర్వాత మొన్న విజయవాడ రిటైనింగ్ వాల్ ఏదైతే ఉందో అది కూడా మోర్ దాన్ 50% కంప్లీట్ అయింది. సో ఈ విధంగా బేసిక్గా స్టేట్లో కానీ కంట్రీలో కానీ చాలా జరుగుతాయి. మనం అన్నింటికి రియాక్ట్ అవ్వలేం, కొన్ని కొన్ని ఇగ్నోర్ చేయాల్సి వస్తుంది, కొన్ని కొన్ని లైట్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ కొంతమంది చేసే ఓవర్ యాక్షన్ వల్ల మనం రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. రీసెంట్గా ఏపీ గవర్నమెంట్ త్వరలో 1 lakh TIDCO houses inaugurate చేయబోతుంది, అంటే కంప్లీట్ అయిన ప్రజలకు ఇవ్వబోతుంది. సో దీని మీద ఒక గవర్నమెంట్ ప్రో దాంట్లో టీడీపీ ఫ్యాన్ ఒకళ్ళు 1 lakh houses inaugurate చేయబోతుంది గవర్నమెంట్ అని అంటే, అది దానికి ఒకళ్ళు వైసీపీ ఫ్యాన్ ఒకళ్ళు ఇంకా నయం సిబిఎన్ కట్టాడు ఆ హౌసెస్ అని చెప్పలేదు, thanks to YS Jagan అని వేసుకున్నారు. వరుసగా చాలా మంది ఇదే వేసుకున్నారు. నా పాయింట్ ఏంటంటే మనం ఎప్పుడు ఈ పూరి గుడిసెలు, నదులు తవ్వడాలు, సముద్రాలు తవ్వడాలు తప్ప జగన్ గారి గవర్నమెంట్లో కన్స్ట్రక్ట్ అయిన ఒక్క ఇల్లు కూడా లేదు. ఓకే, తర్వాత ఇలా ఎందుకు క్రెడిట్ తీసుకుంటే ఇల్లు టెస్లా కూడా క్రెడిట్ తీసుకున్నారు. టిడ్కో హౌసెస్ జగన్ గారు కట్టినట్టు టెస్లా జగన్ గారు తెచ్చినట్టు. నేను ప్రతిదానికి రియాక్ట్ అవుతా అనుకుంటా, కానీ నేను చాలా వాటిని ఇగ్నోర్ చేస్తా, రియాక్ట్ అవ్వను. కానీ జగన్ గారు వేసే ట్వీట్లో, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు వేసే ట్వీట్లో, లేకపోతే వైసీపీ ఫ్యాన్స్ వేసే దాంట్లో, లేకపోతే ఆ పెయిడ్ మీడియా ఏదైతే ఉంటుందో రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే తప్పుదోవ పట్టేస్తూ ఉంటారు ప్రజల్ని. పాయింట్ ఏంటి అంటే రీసెంట్గా pawan kalyan గారు కడప వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఎంపీడీఓని వైసీపీ వాళ్ళు కొట్టారు. ఎందుకు కొట్టారు? ఎంపీపీ భరత్ వచ్చి ఆ లాకర్స్ తాళాలు, రూమ్ తాళాలు అడిగితే ఇవ్వలేదని చెప్పి ఆయన డ్యూటీ ఫాలో అయ్యారని చెప్పి కొట్టారు. దాంతో pawan kalyan పర్సనల్గా తీసుకుని అక్కడ విజిట్ చేసి మీరు అధికార మతంతో కొట్టుకుంటున్నారు, మీకు కిందకి లాగి పడేస్తామని చెప్పి వార్నింగ్ ఇస్తే అది సోషల్ మీడియాలో కొంతమంది షేర్ చేస్తే దాని కింద వైసీపీ వాళ్ళు ఎలా బెదిరిస్తున్నారు చూడండి. నేను ఆ ఫోటో ట్యాగ్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను, చూడండి ఎలా బెదిరిస్తున్నారు. వీళ్ళకి అధికార మతం కాదు, ఫుల్గా బలుపు మీదకి ఎక్కేసింది. ఖచ్చితంగా గవర్నమెంట్ ఒక యాప్ తెచ్చో లేకపోతే ఒక చట్టం చేయాలి, చాలా గట్టిగా ఒక చట్టం చేయాలి.